సామాజిక సేవే పరమావధిగా ముందుకు సాగుతున్నారు జూలురు రమేష్ గారు. మహిళల సాధికారత కోసం ఆయన ఎన్నో పాటలు పడుతున్నారు. వనితా వైభవం ద్వారా 2000 మందికి చీరలు, కుంకుమ, పసుపు అందించారు. ఆయన సేవలకు గుర్తింపుగా సూపర్ బెస్ట్ గవర్నర్ అవార్డు తరించింది. 2017 ఇంటర్నేషనల్ ఐకాన్ అవార్డు అందుకున్నారు. శ్రీ వాసవి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా విద్యాదానం చేస్తున్నారు. అవసరమైన వారికి అనేక విధాలుగా సాయం అందిస్తున్నారు. సామాజిక సేవలో తరిస్తున్న ఆయన ఎంతైనా అభినందనీయుడు, ఆదర్శప్రాయుడు. సామాజిక సేవే పరమావధిగా ముందుకు సాగుతున్నారు జూలురు రమేష్ గారు. మహిళల సాధికారత కోసం ఆయన ఎన్నో పాటలు పడుతున్నారు. వనితా వైభవం ద్వారా 2000 మందికి చీరలు, కుంకుమ, పసుపు అందించారు. ఆయన సేవలకు గుర్తింపుగా సూపర్ బెస్ట్ గవర్నర్ అవార్డు తరించింది. 2017 ఇంటర్నేషనల్ ఐకాన్ అవార్డు అందుకున్నారు. శ్రీ వాసవి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా విద్యాదానం చేస్తున్నారు. అవసరమైన వారికి అనేక విధాలుగా సాయం అందిస్తున్నారు. సామాజిక సేవలో తరిస్తున్న ఆయన ఎంతైనా అభినందనీయుడు, ఆదర్శప్రాయుడు.
Welcome to V3 News. లక్ష్యం సమాజ హితం. నేను మీ ప్రవళిక. కల్వకుర్తి అభివృద్ధిలో ఎల్లవేళలా ముందుంటూ, ఆపదలో ఉన్న వారికి ఒక ఆపద్బాంధువుగా ఉంటూ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ బెస్ట్ సర్వీస్ని అందించి సూపర్ బెస్ట్ గవర్నర్ అవార్డు గ్రహీత జూలురు రమేష్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఎలా ఉన్నారు సార్? ముందుగా మీ గురించి చెప్పండి సార్, మీరు ఎక్కడ జన్మించారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
బిజినెస్లో కల్వకుర్తి రావడం జరిగింది. అక్కడి నుంచి తన ప్రస్థానంలో నేను స్టడీస్లో డిగ్రీ హైదరాబాద్లో సైఫాబాద్ సైన్స్ కాలేజ్లో చదవడం జరిగింది. అక్కడి నుంచి ముగించుకొని మరి 81, 82లో కల్వకుర్తికి రావడం జరిగింది. అప్పటి నుంచి మేము మా ఫాదర్ తోడుగా బిజినెస్లో జాయిన్ కావడం జరిగింది.
మీకు సేవా కార్యక్రమాలు చేయాలి, ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి, అందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచన ఎలా వచ్చింది?
మొదలు ఫాదర్ 90స్లో 88, 90స్లో తను కన్యకా పరమేశ్వరదేవి టెంపుల్ కట్టడం జరిగింది. తర్వాత కాలక్రమేణా నేను 93, 94లో ఫస్ట్ లయన్స్ క్లబ్ మెంబర్ కావడం జరిగింది. లయన్స్ క్లబ్ మెంబర్ మొదట కావడంతో అక్కడ అప్పుడు 93, 94 ఆ క్రమంలో లయన్స్లో సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఒక కంటి ఆసుపత్రి చేయాలంటే హైదరాబాద్ నుంచి డాక్టర్స్ వచ్చి ఇక్కడ పెద్ద ప్రోగ్రామ్ చేస్తుండ్రు. ఒకటేసారి ఒక 10 మంది డాక్టర్లు వచ్చి ఒక తన ఆపరేషన్స్ ఇక్కడనే జరిపించి వాళ్ళకు 2 రోజులు వాళ్ళకు ఫుడ్ అవన్నీ అరేంజ్మెంట్ చేసి చేసేవాళ్ళు. అవన్నీ చూసి అట్రాక్ట్ అయిపోయి నేను వాసవి క్లబ్ లయన్స్ క్లబ్లో ఎంటర్ కావడం జరిగింది.
మీరు లయన్స్ క్లబ్లో ఎంటర్ అయిన తర్వాత మీరు అందించిన సేవా కార్యక్రమాల గురించి మాకు చెప్తారా?
లయన్స్ క్లబ్లో జాయిన్ కావడం జరిగింది. తర్వాత నేను 2001-2లో లయన్స్ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అప్పుడు మరి చాలా పెద్ద ఎత్తున నేను సర్వీస్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఒక 14 బస్ షెల్టర్లు కట్టించడం జరిగింది. 15 వాటర్ ట్యాంక్స్ కట్టించడం జరిగింది. అప్పుడు దాంట్లో కూడా మా క్లబ్లో 40 మంది ఉన్న సభ్యులను 70 మందికి తీసుకుపోవడం జరిగింది. తర్వాత అప్పుడు కూడా ఒక కొత్త క్లబ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఏంటంటే ప్రతి విలేజ్కి పోయి ఐ క్యాంపులు చేసేవాళ్ళం మేము. హైదరాబాద్ నుంచి డాక్టర్ గారు, రంగారెడ్డి డాక్టర్ గారు వచ్చేది వీక్లీ ఒకసారి, లేకపోతే 15 డేస్కి ఒకసారి ఒక్కొక్క ఊరు కల్వకుర్తి తాలూకాలో ఒక్కొక్క ఊరు ఎంచుకొని ఆ ఊరికి పోయి ఎవరికి ఆపరేషన్ అవసరం ఉంటే వాళ్ళకి చేయడం జరిగింది. ఆపరేషన్ చేయించి వాళ్ళకు మళ్ళా 3-4 డేస్ తర్వాత వచ్చి మళ్ళీ వాళ్ళకు క్లారిటీ చేసి పంపించేవాళ్ళం.
మనము గోవులు అంటే ఒక దైవంగా భావిస్తాం. అలాంటి గోశాలను కూడా మీరు దత్తత తీసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు కదా, వాటి గురించి చెప్తారా?
గోవులు అంటే మన గోమాత, గోవులు అంటే మనకి దైవంతో సమానం. దైవం కంటే ఎక్కువ గోమాతనే మనం పూజిస్తాం. మరి డిండిలో ఉన్న గోశాలను మేము దత్తత తీసుకున్నాం మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ మా డిస్టిక్ తరఫున. దానికి మా సర్వీసెస్ ఎప్పటికీ ఎల్లకాలం దాన్ని చేసుకుంటూ పోతూ ఉంటాం. గోవులు అంటే మా మిల్లులో కూడా 3-4 గోవులు కూడా మేము పెంచుకుంటుంటాం డైలీ. దానికి ఎందుకంటే గోపూజ చేయడం, నేను డైలీ మిల్లు కాడికి పోయేదాడు గోవులకు పండ్లు ఫలాలు పెట్టిన తర్వాతనే నా డ్యూటీ చేసుకుంటాను. అలా ఇష్టం అన్నట్టు గోవులు అంటే.
మీరు వాసవి క్లబ్కి కూడా వైస్ చైర్మన్గా చేశారు. అసలు వాసవి క్లబ్ అంటే ఏంటి? దీని ద్వారా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు?
వాసవి క్లబ్కి వెళ్ళి మనం పబ్లిక్ ఎక్కడ సర్వీస్ ఏది అవసరం ఉంటే అది చేయడం జరుగుతుంది. ఎవరికి ఎక్కడ అవసరం ఉంటే నీడీ పీపుల్కు నీడీ వర్క్ చేయాల్సింది. ఇప్పుడు మనం మన మన గాంధీ విగ్రహాలు పెట్టాలంటే మన ఏరియాలో మన గాంధీ మహాత్ముని గురించి తెలియాలంటే అన్ని ఏరియాలలో అన్ని మండలాల్లో మన గాంధీ మహాత్ముని ఫోటోలు ఉండాలని, స్టాచ్యూలు ఉండాలనే ఉద్దేశంతో అవి అన్నీ చేయడం జరిగింది. 35 గాంధీ స్టాచ్యూలు కొన్ని స్కూళ్ళల్లో వాళ్ళ సరస్వతి మాత విగ్రహాలు కావాలంటే సరస్వతి మా విగ్రహాలు కూడా ఇవ్వడం జరిగింది.
మీరు వాసవి క్లబ్ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా అండగా ఉన్నారని మాకు తెలిసింది.
మా వాసవి క్లబ్ నుంచి ప్రతి క్లబ్కు వెళ్ళి ఒక పేద విద్యార్థులకు 5,000 నుంచి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం వాసవి క్లబ్ సెంటర్ నుంచి పోతాం, మేము ఇవ్వడం జరుగుతుంది. మరి పర్సనల్గా కూడా ఎక్కడన్నా అవసరం ఉన్న తాను మేము పర్సనల్గా కూడా చేస్తూ ఉన్నాం.
అదే మీ దగ్గరికి ఎవరు వచ్చినా ఆపదలో ఉన్న వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళైనా కాదనకుండా మీ వంతు సహాయం చేస్తారని తెలిసింది.
ఖచ్చితంగా చేస్తానండి. నాది నా ఒక్కరి నుంచి మా ఫాదర్ నుంచి వచ్చిన మాకు మా ఫాదర్ నేర్పిన జీన్స్, అతనిలో ఉన్న జీన్స్ మాకు ఇచ్చాడు. మేము అదే విధంగా మేము ముందుకు పోతున్నాం. ఎందుకంటే ఆపదలో ఉన్నవానికి, అవసరం ఉన్నవానికి, కరెక్ట్ అయిన అవసరం ఉన్న వాళ్ళకు మనం సహాయం చేయడం చాలా ధర్మం. మనకు ఒక చక్కటి అవకాశంగానే మేము భావిస్తాం.
మీరు కరోనా టైంలో కూడా ఎంతోమందికి కష్టాల్లో ఉన్న వారికి చాలా హెల్ప్ చేశారని మాకు తెలిసింది.
కరోనా పీరియడ్లో కూడా మనం శానిటైజర్లు, మాస్కులు మ్యాక్సిమంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవరికైనా ఎమర్జెన్సీ పేషెంట్లు ఉంటే కూడా హైదరాబాద్లో డాక్టర్లు కన్సల్ట్ చేసి, నా కొడుకు కూడా అక్కడ డాక్టర్గా ఉన్నాడు, అక్కడ ఏ హాస్పిటల్లో వసతిని బట్టి అక్కడ అరేంజ్మెంట్ చేసి అక్కడ పంపించడం జరిగింది. వీళ్ళు మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు సర్వీస్ చేసి
మీరు టీచర్స్కి కూడా కానివ్వండి, రైస్ బ్యాగ్ కిట్స్ అలాంటివి ఇస్తూ కూడా వాళ్ళకి ఎంతగానో సపోర్ట్ చేశారని తెలిసింది.
టీచర్స్, ఎందుకంటే కరోనా పీరియడ్లో స్కూల్స్ అన్నీ బంద్ ఉన్నాయి, వాళ్ళకు జీవనోపాధి ఇబ్బంది జరిగినప్పుడు నా పర్సనల్గా ఇవ్వడం అనేది మా క్లబ్ల ద్వారా కూడా ఈ కిట్, బియ్యము, పప్పు, ఉప్పు, నూనె, ఉప్పు, బెల్లము, కూరగాయలు అన్నీ కిట్ బ్యాగులు చాలాసార్లు ఇవ్వడం జరిగింది. అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొందరు టీచర్స్ చాలా నిరుపేద, వాళ్ళు తినడానికి 3 పూటలు తిండి లేకుండా పోతున్నది కనుక వాళ్ళను చెల్లించి మేము సర్వీస్ చేయడం జరిగింది.
ఇక్కడ కల్వకుర్తిలో కన్యకా పరమేశ్వరి టెంపుల్ అంటే ఒక విశిష్టమైన టెంపుల్ అని అంటారు. మీరు దానికి చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక్కడున్న కన్యకా పరమేశ్వరి టెంపుల్ యొక్క విశిష్టతను మాకు తెలియజేస్తారా?
కన్యకా పరమేశ్వర దేవి టెంపుల్ 1988 నుంచి 90లో మా ఫాదర్ జుల్లు చంద్రమౌళి గారు, అతని ఫ్రెండ్స్ లోకల్ వైశ్యులు కలిసి ఆ టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. మెయిన్ ఫాదర్ తన యొక్క పలుకుబడితోనే అన్ని ఏరియాలలో ఒక్కొక్కసారి 2 రోజులు 3 రోజులు బయటికి తిరిగి, అప్పుడు ఇప్పుడు లేక చందాలు అప్పుడు వసూలు చేయడం చాలా కష్టం ఉండే. అప్పుడు తన ఇమేజ్ ద్వారా మ్యాక్సిమం తీసుకొని 90లో రోశయ్య గారు, చిత్తరంజన్ గారు మినిస్టర్లు ఉన్నారు. వాళ్ళ చేతుల మీదుగా మన టెంపుల్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. కన్యకా పరమేశ్వరి టెంపుల్ కల్వకుర్తి అంటే ఒక పవర్ఫుల్ అమ్మవారు అనేది కల్వకుర్తిలో ప్రతిష్ట. కల్వకుర్తిలో ఒక వైశ్యులకనే కాదు, ప్రతి ఒక్కరు అమ్మవారి గుడికి వచ్చి పూజలు చేసుకుంటూ పోతారు. నవరాత్రి ఉత్సవాలలో పూజలలో కూడా అన్ని కులాల వాళ్ళు పాల్గొంటారు. అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్ అని మన కల్వకుర్తిలో ప్రతీతి. ఎంత ఎవరికి ఏ కష్టం ఉన్నా తీరుస్తుంది అమ్మ అనే లెక్కల మనది అమ్మవారిది అంత ప్రసిద్ధి ఉంది. మరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. నవరాత్రి ఉత్సవాలలో కల్వకుర్తిలో 1990లో జరిగినప్పుడు అమ్మవారి 9 రోజులు అన్నదాన కార్యక్రమం కల్వకుర్తి నుంచే మొదలు కావడం జరిగింది. ఎక్కడైనా కానీ 9 రోజులు నవరాత్రి ఉత్సవాలలో అన్నదానం ఉండదు. మన కల్వకుర్తిలో మాత్రం 9 రోజులు 19 నుంచి ఇప్పటి వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు రెగ్యులర్గా ఉంటాయి. అప్పుడు మధ్యాహ్నం పూట భోజనం ఒక్కటి ఉండే. ఇవాళ పొజిషన్లో మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ టిఫిన్, ఈ విధంగా 10 రోజులు 9 రోజులు ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఆ ప్రోగ్రాంలో మధ్యలో బీద ఆర్యవైశ్యులకు కానీ బీదవారికి ఏదైనా సహకారం, తర్వాత పిల్లలకు చిన్నపిల్లలకు ఆటల పోటీలు పెట్టి, ముగ్గుల పోటీలు పెట్టి వాళ్ళకు ప్రైజ్లు ఇవ్వడం, ఇవన్నీ మా వాసవి క్లబ్స్ అనుకోండి, అవోపా అనుకోండి, ఇవన్నిట్ల ద్వారా అన్ని మా అన్ని వైశ్యులు అంటే అన్ని సంఘాలు అందరం కలిసి మెలిసి మా కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ కలిసిమెలిసి చేసుకునే ప్రోగ్రాం అది. చాలా సంతోషంగా ఆహ్లాదంగా 10 రోజుల ప్రోగ్రాం నడుస్తుంది. తర్వాత లాస్ట్ దిన నాడు అమ్మవారి ఊరేగింపు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంటుంది. చాలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అమ్మవారి ఊరేగింపు కల్వకుర్తి పట్టణంలో నలుమూలల్లో తిరిగి సాయంత్రం పూట అభంగాన్ని స్నానం చేసి ఆడికి ప్రోగ్రాం కంప్లీట్ చేస్తాం.
ఇక్కడ వాసవి క్లబ్ ద్వారా మీరు ఎంతగానో సేవలు అందించారు. ఆ క్లబ్కి మీరు అందించిన సేవలకు గాను సూపర్ బెస్ట్ గవర్నర్ అవార్డు కూడా వచ్చింది. ఈ అవార్డు గురించి మాకు చెప్తారా?
2017లో నేను వాసవి క్లబ్ గవర్నర్ కావడం జరిగింది. దీంట్లో నేను 2011-12లో నేను లయన్స్ గవర్నర్ చేసినందుకు ఆ అనుభవంతో ఇక్కడ చేయడం జరిగింది. అయితే వాసవి క్లబ్ సెంటర్లో చరిత్రలోనే నెంబర్ 1గా నేను చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మెంబర్షిప్ గ్రోత్లో 3000 మంది మెంబర్షిప్ గ్రోత్ పెంచడం జరిగింది. ఒక 53 క్లబ్బులు కొత్తవి ఇవ్వడం జరిగింది. 1075 కేసీజీఎఫ్లు ఇవ్వడం జరిగింది. ఒక గోల్డెన్ స్టార్ క్లబ్బు, ఒక సిల్వర్ స్టార్ క్లబ్. అంటే ఎందుకంటే ఒక గోల్డెన్ స్టార్ క్లబ్లో ఒక మెంబర్ కావాలంటే 50,000 ఉంటుంది. అలాంటిది 25 మెంబర్లను చేయడం జరిగింది. 12,50,000 రూపాయలు మన ఆర్గనైజేషన్కి ఇవ్వడం జరిగింది. సిల్వర్ స్టార్ క్లబ్ అంటే 25,000, దాంట్లో 6.5 లక్షలు. ఇట్లా మనం ఆర్గనైజేషన్కు మనం ఈ హెల్ప్ చేయడం జరిగింది. దాని నుంచి ఇప్పుడు ఈ క్లబ్ల నుంచి ఇది డబ్బులు వచ్చిన డబ్బులు అన్నిట్లతో కూడా మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ బీదవారికి ఇబ్బందికరం ఉన్న వాళ్ళకు ఇంట్రెస్ట్తో మన సర్వీస్ చేస్తూ ఉంటారు. కనుక అవి చేస్తే మనకు దానికి డిపాజిట్ ఉంటుంది అక్కడ, దాని గురించి హెల్ప్ అవుతుందని అవన్నీ చేయడం జరిగింది. మరి స్కూళ్ళల్లో కొన్ని ఊర్లలో వాటర్ ట్యాంకులు లేకుండా తన కూడా వాటర్ ట్యాంకులు కూడా 40 వాటర్ ట్యాంకులు కూడా ఒకటే నాడు ఇనాగ్రేషన్ చేసుకొని ఇవ్వడం జరిగింది. తర్వాత బీదవారికి డబ్బులు ఇవ్వడం, ఏ విషయంలో తీసుకున్నా మన డిస్టిక్లో అప్పుడున్న 26 జిల్లాల్లో నెంబర్ 1గా ముందుండి మనం సర్వీస్ చేయడం జరిగింది. నా టీము అప్పుడు సెక్రటరీ, ట్రెజరర్, తర్వాత మా రీజన్ చైర్మన్స్, ప్రెసిడెంట్స్ చాలా బ్రహ్మాండంగా పనిచేయడం జరిగింది. ఎందుకంటే మన పని చేసే నడిపించేటోడు చక్కగా నడిపిస్తే మిగతా వాళ్ళంతా చక్కగా వస్తారు. నేను చక్కగా ఎంబడి ఖచ్చితంగా చేయడం ద్వారా నా సెక్రటరీ మరి ట్రెజరర్ రమేష్ కలంచల్ రమేష్ గారు సహకారం, మరి అందరి మన రీజన్ చైర్మన్స్ అందరి సహకారంతో చాలా చక్కగా బ్రహ్మాండంగా తీసుకుపోవడం జరిగింది. అది ఇప్పటి వరకు నేను చేసిన రికార్డు ఇంతవరకు ఇప్పుడు కూడా 5 ఏళ్ళు అవుతుంది, ఎవరు బీట్ చేయలేదు. అది కూడా ఏది తీసుకున్నా కానీ, ఏ టాస్క్ తీసుకున్నా కానీ సర్వీస్లో కానీ ప్రతి ఒక్క విషయంలో పర్ఫెక్ట్గా చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సర్వీస్లోనే కాకుండా ఒక బెస్ట్ బిజినెస్ మ్యాన్గా కూడా మీరు మంచి గుర్తింపు ఉంది. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది మీకు?
కష్టపడి పని చేయాలండి. మనం మన ఏదైనా కానీ మనం పుట్టిగా పని చేయకూడదు. కష్టపడటానికి ఏదైనా దానికి పని సహకరిస్తుంది అన్నట్టు మనం ఎంత కష్టం ఉన్నా దానికి మనం ముందుకు పని చేసుకుంటూ పోతే ఏదైనా దేవుడు ఒకసారి హెల్ప్ చేస్తాడు. మనం ఒక పని చేసినామంటే దాన్ని చక్కగా అదే చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు ఒక బిజినెస్ చేసి మార్చి ఇంకోటి చేసి ఇంకోటి చేస్తుంటే అది ఏది సహకారం కాదు. ఒకటే దాంట్లో ఉంటే దైవం ఎప్పుడైనా కానీ మనకు సహకరిస్తాడు. చాలా చక్కగా మనం చేసేదానికి మన దైవ దైవం సపోర్ట్ కూడా ఉందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం చేసే సేవకు మనకు ఇచ్చే దైవం ఇచ్చే గిఫ్ట్ అని అనుకుంటున్నాను నేను. నా బిజినెస్ సక్సెస్ కూడా అది గిఫ్ట్ అని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు కల్వకుర్తి అభివృద్ధి అంటే మీరు ఎప్పుడూ ముందే ఉంటారు అండ్ ఇక్కడ ఉన్న ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ సహాయం చేస్తుంటారు. మీకు ఒక మంచి గుర్తింపు అనేది ఉంది ఇక్కడ. మరి మీరు Political లోకి రావాలని ఎప్పుడైనా అనుకున్నారా సేవా కార్యక్రమాలు చేయడం కోసం?
Political రావాలని నాకు ఎప్పుడు లేదండి. ఎందుకంటే Political అది అన్ని పార్టీలతో కలయిక. నేను మా వ్యాపారంలో ఉండి అన్ని పార్టీలతో ప్రతి ఒక్కరితో నేను మంచిగా ఉంటాను. ఏ పార్టీ వాళ్ళైనా కానీ నాకు అందరూ మిత్రులే, అందరితో మంచిగా ఉండాలి. మనకి ఇప్పుడు Political లో ఉండాలంటే ఏదో ఒక పార్టీ నుంచి రావాలి, మనకు అప్పుడు మిగతా వాళ్ళంతా శత్రువులే. అలాంటిది అవసరం లేదు, నాకు అందరూ మిత్రులే. నాకు వీలున్న కాడికి సర్వీస్ చేయాలనే నా ఇంట్రెస్ట్. ఆ సర్వీస్లోనే నేను నా లైఫ్ నేను ముందుకు తీసుకుపోతున్నాను. ఇంకొకటి, మేము మా డిస్టిక్లో ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బీద ఆర్యవైశ్యులకు ఎడ్యుకేషన్ లోన్స్ ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రతి సంవత్సరం 20, 30 మంది, 50 మంది వరకు. ఎందుకంటే ఒక ఇంజనీరింగ్ చదివే వాళ్ళకు 25,000, ఎంబీబీఎస్ చదివే వాళ్ళకి 50,000 రూపాయలు. అయితే వీళ్ళు చదివినంత వరకు ఇస్తాం ఈ డబ్బులు. 5 ఏళ్ళు ఎంబీబీఎస్ 5 ఏళ్ళు ఉంటుంది, 50-50 వేలు 5 ఏళ్ళు ఇస్తాం. ఇంజనీరింగ్ 5 ఏళ్ళు ఉంటుంది, 25-25 వేలు ఇస్తాం. వాళ్ళు తర్వాత జాబ్ చేసుకొని సంపాదించడానికి ఈ డబ్బులు వితౌట్ ఇంట్రెస్ట్ మా ట్రస్ట్కి ఇవ్వాలి. అలా ఇప్పుడు మా దగ్గర 2 కోట్ల రూపాయల డబ్బులు మేము ఇస్తున్నాం. దాంట్లో నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాంటి దాంట్లో ఏదైనా సర్వీస్ ఉన్న దాంట్లో మేము ఎప్పటికీ ముందుకు ఉండాలని నా ఉద్దేశం. మనం దాంట్లో డబ్బులు పెట్టినామంటే 10 మందికి హెల్ప్ కావాలి, అందరికి మన చేసిన దాంట్లో సక్సెస్లో ఉండాలి, అందరికీ సహకరించాలనే ఉద్దేశంతో నేను ఉంటాను.
ఇప్పుడు విద్య అనేది చాలా గొప్ప దానం సార్. అసలు విద్య అనేది లైఫ్లో మనకు పునాది లాంటిది. మీరు అందించే సర్వీస్ అయితే చాలా గొప్పదని చెప్పుకోవచ్చు.
అదే అది నా గవర్నర్ పీరియడ్లోనే మనం ఎక్కడ హెల్ప్ అవసరం ఉంటే అక్కడ చేసినాం. ఒక బీద ఫ్యామిలీకి ఒక డబ్బా వాళ్ళకి ఏర్పాటు చేసుకొని 50,000 రూపాయలు ఏర్పాటు ఇచ్చి వాళ్ళకు ఒక డబ్బా అడ్డా ఏర్పాటు చేసి వాళ్ళకు కిరాణం అన్ని సామాన్లు ఇచ్చి వాళ్ళకు బిజినెస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ పీరియడే పీరియడ్ అంటే ఆ గవర్నర్ పీరియడ్ 2017లో ఒక స్వర్ణయుగం లేక నేను భావిస్తున్నాను. నా బిజినెస్ చూసుకుంటూ అది రెండు విధాలు రెండు సక్సెస్ఫుల్గా చక్కగా చేయడం జరిగింది.
ఇప్పుడు మనం గతంలో చూసుకుంటే ఆర్యవైశ్యులు అనేది బిజినెస్ వల్ల సక్సెస్ఫుల్గా రాణించారు. ఇప్పుడు చూసుకుంటే అసలు పేరుకే పెద్ద కులము, కానీ ఇంకా చాలామంది వెనుకబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
మన ఆర్యవైశ్యులు ఇంతవరకు ఇంతకుముందు చాలా ముందుకు రాలేకపోతుంటారు. ఇప్పుడు చాలామంది ముందుకు వస్తున్నారండి. ఎందుకంటే మన వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలని నేను అదే మా ఎమ్మెల్యే కానీ ఏ లీడర్లు వచ్చినా కానీ మాకు అంటూ ఏ ఎలక్షన్ వచ్చినా మాకు ఇన్ని సీట్లు ఇవ్వాలి, మాకు ఖచ్చితంగా ఇవ్వాలి, మేము పోటీ చేస్తాం, మా దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో మేము చేపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు పోటీ చేసి ఏర్పాటు చేస్తాం. పార్టీలతో నిమిత్తం లేదు మాకు. ఏ పార్టీ వాళ్ళు టికెట్ ఇచ్చినా వాళ్లకు మేము ఏ దాని నిమిత్తం లేకుండా మేమందరం కలిసి సపోర్ట్ చేసి ఆయన గెలిపించే కృషి చేస్తాం. ఎందుకంటే మా ఆర్గనైజేషన్లో మన వాళ్ళు అంటూ ముందుకు రావాలనే మా ఉద్దేశం. మనకు ముఖ్యం ఇప్పుడు ఏమున్నది, మన మూమెంట్లో మన గవర్నమెంట్ బిజాల గణేష్ గుప్తా గారు ఉన్నారు. చాలామంది ఇప్పుడు రీసెంట్గా చాలామంది మనకు మన స్టేట్ ప్రెసిడెంట్ కూడా అమరావతి లక్ష్మీనారాయణ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా చాలామందికి మన వాళ్ళకి ఇచ్చింది. ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి, మరి ఇంకా దయానంద్ గుప్తా గారికి మన కేసీఆర్ గారు ఇప్పుడిప్పుడే మన కమ్యూనిటీ మీద చాలా ఇంట్రెస్ట్ చూపించి పనిచేస్తూ ఉన్నాడు. ఇంకా పెద్ద ఎత్తున తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే అప్పుడు అవకాశం రాని వాళ్ళకు ఇప్పుడు రేపటి ఎలక్షన్లో మరి ఏ పార్టీకి వెళ్ళైనా మన వాళ్ళకి ఇప్పించాలనే ఉంటే బాగుంటుందని నేను కోరు. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యం కాచం సత్యనారాయణ గారిది కూడా మరి ఆయనకి నెక్స్ట్ ఎలక్షన్లో ఏదో ఒక టికెట్ వచ్చి అలాంటి వాళ్ళు ముందుకు వస్తే బాగుంటుందని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా కానీ పొద్దున్న లేస్తే సర్వీస్ మీద ధ్యాస ఉంటుంది. ఆ సర్వీస్ అలాంటి వాళ్ళు ముందుకు వస్తే మన ఆర్గనైజేషన్కు చాలా బాగుంటుందని నేను తెలియజేస్తాను.
ఇప్పుడు మీరు ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా బిజినెస్ చేయాలనుకునే యువతకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
కష్టపడాలండి, కష్టపడి టైమ్లీ పని తీసుకోవాలి, సమయస్ఫూర్తితో పని చేయాలండి. ఇవాళ మార్కెట్లో ప్రతిదీ కాంపిటీషన్ అండి, చాలా కాంపిటీషన్ బిజినెస్ ఉంది. మన టైం టు టైం మన నిర్ణయాలు సరైన నిర్ణయాలు తీసుకోవాలి, సరైన తోలో మనం నడుచుకుంటూ చక్కగా ముందుకు పోతే ఖచ్చితంగా దైవం సపోర్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఎవరైనా హార్డ్ వర్క్ చేయాలి, మనది ఉన్న దాంట్లో మనం కరెక్ట్ పని చేసుకుంటూ పోతే ఖచ్చితంగా అందరూ ముందుకు పోతారని తెలియజేస్తాం.
ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉందంటారు. మరి మీ విజయం వెనుక ఎవరున్నారు? మీ కుటుంబ సహకారం అనేది ఎలా ఉంది మీకు?
నాకు కుటుంబ సహకారం పూర్తిగా ఉంటుంది. నాకు నా భార్య రాజేశ్వరి, నాకు ఇద్దరు కొడుకులు. నా పెద్ద కొడుకు రాకేష్, వాడు డాక్టరు, హైదరాబాద్లో రేడియాలజీ జాబ్ చేస్తాడు, బసవతారకంలో జాబ్ చేస్తాడు. కోడలు హోమ్, తర్వాత ఒక పాప మనకి, రెండో కొడుకు రోహిత్. నా ఫ్యామిలీ, నేను ఏ సర్వీస్ చేసినా నా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ నాకు నిండుగా ఉంటుంది. ఏ ఏ కార్యక్రమానికైనా వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. సర్వీస్ చేయాలనే వాళ్ళ సంకల్పం బాగా ఉంటుంది. అలాగే మా తమ్ముడు కూడా, నాకు ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు. నా తమ్ముని సహకారం కూడా చాలా బాగుంటుంది. ఈ లైన్స్లో గవర్నర్ చేసినప్పుడు తన సపోర్ట్ చాలా పెద్ద ఎత్తున ఉన్నది అప్పుడు. మరి దీంట్లో కూడా తన సపోర్ట్ కూడా బాగా ఉన్నది. టోటల్ మా ఫ్యామిలీ ఫాదర్తో సహా అందరూ ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను సర్వీస్కి వెళ్ళినప్పుడు ఫాదర్ ఇంటికాడ ఉంటాడు, ఎక్కడ పోతున్నావు అని, ఎక్కడనే లేదు. ఏదంటే నిన్ను కోట్ వేసుకొని బయటికి వెళ్ళాలంటే అయిపోయా సర్వీస్కి ఎక్కడో పోతున్నాడు అనే ఉద్దేశంతో ఉంటుండే. అందరి సపోర్ట్, నా ఫ్యామిలీ ముఖ్యం. నా ఫ్యామిలీ సపోర్ట్తోనే నేను ఇంత సర్వీస్ చేయడం జరిగింది. ఓన్లీ సర్వీస్ నేను వేరే ఆశించలేదు. సర్వీస్ వీలున్నంత వరకు మనం సేవ చేయాలనేది నా సంకల్పం. ఏ రాజకీయాలు నాకు అక్కర్లేదనే ఉద్దేశం నాకు.
ప్రతి మహిళని గౌరవించాలనే ఉద్దేశంతో వనితా వైభోగం అనే ఒక ప్రోగ్రామ్ని చేశారు. దీని గురించి మాకు చెప్తారు?
మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు వనితా వైభవం అనేది ఒక కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. మన ఆడపడుచులను మనం గౌరవించుకోవాలి. ఆడపడుచులు అంటే మన పిల్లలు వాళ్ళందరూ గౌరవించుకోవాలని ఒక సంప్రదాయంతో అందరికీ మా క్లబ్లలో ఉన్న వనితలందరికీ చీర సారే, పసుపు కుంకుమ చీర సారే అన్నట్టు అట్లా ఇవన్నీ ఇవ్వాలనే సంకల్పంతో కాన్సెప్ట్ తీసుకోవడం జరిగితే మా డిస్టిక్లో 2000 మందికి ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో ఒక పెద్ద ప్రోగ్రాం చేయడం జరిగింది. మళ్ళీ నాగర్కర్నూలులో చేయడం జరిగింది. మళ్ళీ మా క్యాబినెట్ మీటింగ్లో చేయడం జరిగింది. మరి ఎన్నో మా క్లబ్లలో అన్ని విధాలుగా చాలా మొత్తం మీద టోటల్గా 2000 మందికి మహిళలకు మా డిస్టిక్లో ఉన్న మహిళలందరూ మా క్లబ్ సభ్యులని కాదు, మన వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా చీరసారితో సన్మానం చేయడం జరిగింది.
ఇంతవరకు ఎక్కడా లేని విధంగా గోతులాభారం చేసిన మొదటి వ్యక్తిగా మీరు పేరు కూడా పొందారు. గోతులాభారం గురించి మాకు చెప్తారా?
మనకు గోమాత అంటే దైవం, ప్రథమ దైవం అని మనం భావిస్తాం మన భారతదేశంలో. గోవును తులాభారంతో సత్కరించాలి, పూజించాలనే ఒక సంకల్పంతో ఆ ప్రోగ్రాం మా డిస్టిక్లో 3 సార్లు చేయడం జరిగింది. గోవును మరి ఏంటంటే ఈ తులాభారం అంటే గోవును తూకంలో ఒక పెట్టి అది తినే వస్తువులన్నీ కలిపి మళ్ళీ దాని తూకం వేసి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ రోజు గోవుకు పూజ చేసి అందరం గోవు ఆశీర్వాదం తీసుకొని చేయడం జరిగింది. ఇలా 3 సందర్భాల్లో మనం ఈ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అదొక మాకు ఒక జన్మధన్యమైనట్టు మేము భావిస్తున్నాం. దాని ఎఫెక్ట్తోనే దాంతోనే మేము ఇక్కడ డిండిలో ఉన్న గోశాలను కూడా దత్తత తీసుకొని అక్కడ కూడా చేసుకోవడం జరిగింది.
మీరు ఈ డిస్టిక్ ఏరియాలో చేసిన సేవా కార్యక్రమాలు చాలా గణనీయమని చెప్పుకోవచ్చు. మీరు చేసిన సేవా కార్యక్రమాల గురించి మాకు చెప్తారా? దాని విలువ ఏంటి?
మేము మా లయన్స్ గవర్నర్ చేసినప్పుడు కానీ చాలా చక్కగా చేయడం జరిగింది. అలాగే స్పెషల్గా వాసవి క్లబ్ గవర్నర్గా చేసినప్పుడు టోటల్ మా డిస్ట్రిక్ట్ సర్వీస్ వాల్యూ ఒక 5 కోట్ల పైననే ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ ఎన్నో విధాలుగా పేదలకు ఇవ్వడం అనేది ఏంది, వాటర్ ట్యాంకులు ఇవ్వడం అనేది, బస్ షెల్టర్లు కట్టడం అనేది, వాటర్ ట్యాంకులు కట్టడం అనేది, గాంధీ గారి విగ్రహాలు స్థాపించడం, ఇవన్నిట్లకు 5 కోట్ల వరకు యాక్చువల్గా మ్యాక్సిమం సర్వీస్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంటర్నేషనల్ వాళ్ళు ఇచ్చే సహకారం అది ఎలాగూ ఇవి మా అందరి తరఫున ఇది చేయడం జరిగింది.
మీరు ఈ సేవా కార్యక్రమాలే కాకుండా అనాథ పిల్లలకు కానివ్వండి, మెంటల్ స్టెబిలిటీ సరిగ్గా లేని వాళ్ళ కోసం ఆశ్రమాలు కడితే వాటికి కూడా మీ వంతు ఫండ్స్ అందిస్తారని మాకు తెలిసింది.
మనకు స్పెషల్గా జడ్చర్ల మన చిత్తనూరు ఈశ్వర్ గారి ఈ మెంటల్లీ ఎఫెక్టెడ్ పీపుల్ను అతను దత్తత తీసుకొని అందరికి ఒక ఆశ్రమం పెట్టి అక్కడ వాళ్ళను పోషిస్తున్నాడు. దానికి నా తరఫున ప్రతిసారి అతను ఒక చిట్టి చేసి ఒక 20 లక్షలు చిట్టి చేసి దానికి పాటుపడి ఆయన కృషి చేస్తున్నాడు. ఇంత చక్కటి దానికి నేను కూడా ముందుంటానని ప్రతి మీరు ఈ విషయంలో ఎప్పుడు చిట్టి చేసినా ఎప్పుడు చేసినా నేను ముందుంటానని ఖచ్చితంగా నేను మెంబర్గా ఉండి తను దాంట్లో సర్వీస్ చేయడం జరిగింది. ఎందుకంటే మరి కొన్ని అవసరాలలో కొన్నిసార్లు మరి కొన్ని పుట్టినరోజులు ఆ సందర్భాల్లో ఒకరోజు భోజనానికి కూడా డబ్బులు ఇచ్చి ఆ కార్యక్రమం చేయడం.
Thank you sir.
Thank you అండి. Thank you very much.